మంచినీళ్లు కావాలంటే పాత రోజుల్లో చెరువుల్లోనో లేదంటే పారే నదిలోనో తెచ్చుకునేవారు. కొంతకాలం తర్వాత నుంచి మంచినీళ్ల కోసం బోర్ వేయాలంటే అదో పెద్ద తతంగం. కూలీలను తీసుకొచ్చి నీళ్లు ఎక్కడ పడతాయో పూజలు చేసి గుర్తించేవారు. ఆ తర్వాత నలుగురు మనుషుల ద్వారా పైపులను చుట్టూ తిప్పుతూ భూమి లోపలికి తొలుస్తూ పైపులను అమర్చేవారు. కొన్ని సందర్భాల్లో ఇలా సులభంగా బోరింగ్ వేసేవారు. అయితే రాతి నేలల్లో బోరింగ్ వేయాలంటే మాత్రం అప్పట్లో చాలా కష్టపడేవారు. గంటల తరబడి శ్రమిస్తూ భూమి లోపలికి పైపులను పంపించేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సింపుల్గా చకచకా బోరింగ్ వేసేస్తున్నారు. కొత్త కొత్త పరికరాలతో బోరింగ్ మిషన్స్ ని అందుబాటులోకి వచ్చేసాయి. దీంతో నిమిషాల వ్యవధిలోనే బోర్ వేసి పాతాళగంగను పైకి రప్పించేస్తున్నారు.
ఇప్పుడే గన్లో బయటకు వచ్చినట్టు సార్.
పెరిగిపోతుంది జాగాలు.
యాదగిరి రెడ్డి నాకు పోయా. మా ఇంట్లో వాళ్ళు ఇది అడగపోయాడు ఆలోచించారు కూడా.
Deepak E N T care గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.